మరి తన మొదటి మిషనరీ జర్నీలో పౌలు గారితో పాటు వచ్చినటువంటి మార్క్, ఈ మార్కు గారు సగం దూరం వచ్చాడు. వచ్చిన తర్వాత వెనుదిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రెండో మిషనరీ జర్నీ కొరకు మార్కు గారిని తీసుకెళ్ళాలి అని చెప్పి బర్నబా గారు పట్టుబట్టారు. బర్నబా గారు పట్టుబడితే పౌలు గారు అంటున్నారు, వద్దు, మార్కు నా దగ్గరికి వద్దు, మార్కు వద్దు, సగంలో వెనుదిరిగి వెళ్ళిపోతున్నాడు, వద్దు అన్నాడు. వద్దు అని అంటే మార్కు వలన వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత ఏం జరిగింది? వాళ్ళిద్దరు విడిపోయారు. ఎవరు? బర్నబా పౌలు గారు మార్కు వలన విడిపోయారు. ఒక మనిషి వలన వాళ్ళిద్దరు సపరేట్ అయ్యారు. సపరేట్ అయితే ఏం జరిగింది? సపరేట్ అయితే ఏం జరిగింది? జీవితాంతం వాళ్ళు అలా కొట్టుకుంటానే ఉన్నారా? లేరే. తిమోతికి రాస్తున్నటువంటి పత్రికలో పౌలు గారు ఏమన్నారో తెలుసా? ఓ తిమోతి, మార్కుని నా దగ్గరకు పంపించు, నేను చచ్చిపోయే టైంలో మార్కు నా పక్కన ఉండాలి. ఈరోజు క్రైస్తవ్యంలో క్రైస్తవ్యంలో ఒక్కసారి ఎవరినైనా ద్వేషించడం ప్రారంభిస్తే తోటి క్రైస్తవుని జీవితాంతం ద్వేషిస్తున్నారే. ఎందుకు ద్వేషిస్తున్నారు? ఎవరి గురించి అయితే గొడవ జరిగిందో అదే మార్కు గారిని పంపించమని కోరితే పౌలు గారిని చంపే టైంలో పౌలు గారి పక్కన ఉన్న వాళ్ళలో మార్కు కూడా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మార్కు సువార్తను రాసినటువంటి మార్కు గారు పౌలు గారి పక్కనే ఉన్నాడు, పౌలు గారి పక్కనే ఉన్నాడు. మరి ఒకప్పుడు గొడవ వచ్చింది కదా, అదన్నీ అప్పుడే. సాయంత్రం అయ్యేసరికి గొడవలన్నీ ఆగిపోవాలి, చీకటి పడేసరికి గొడవలన్నీ ఆగిపోవాలి, సూర్యుడు అస్తమించేలోపు గొడవలన్నీ ఆగిపోవాలి. గొడవలన్నీ ఆగిపోయిన తర్వాత క్రైస్తవులందరూ ఒకటిగా మారాలి.